అందరికీ నమస్కారము. పుట్టుమచ్చలకు సంబంధించినటువంటి వీడియోలలో 44వ భాగం చూస్తున్నాము. పుట్టుమచ్చ కుడి చెక్కిలి మీద ఉంటే బాల్యంలో అంత డబ్బు లేని వారుగా ఉంటారు. అపారమైనటువంటి తెలివి ఉంటుంది, చక్కటి చదువు అబ్బుతుంది, గర్వం ఉంటుంది, ఎవరి మాట వినకపోవడం వీరి లక్షణంగా ఉంటుంది. తనకు చేతకాని పనులు గురించి చెప్పి నేర్పిద్దామని ఎవరైతే చూస్తారో వారి చెప్పిన మాటను అవమానంగా తీసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఇతరులకు సలహాలు ఇవ్వడానికి మాత్రము చక్కగా ఇస్తారు, కానీ వారు మాత్రం పాటించకపోవడము ఎక్కువగా చూస్తారు. అంతే, సంపాదించడం ప్రారంభించిన తర్వాత విపరీతమైనటువంటి సంపాదన వస్తుంది, ఖర్చు కూడా విపరీతంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. అయితే మధ్య వయసు నాటికే చాలా సంపాదిస్తారు. వయస్సు మళ్ళీ కొద్దీ సిరి తగ్గుముఖం పట్టి వృద్ధాప్యంలో ఆ డబ్బు తనకి అక్కరకు రాకపోవడం చూస్తారు.